క్లాత్ యోక్ పార్ట్ అంటే ఇలా డిజైన్ వస్తుంది. ఓన్లీ 100 రూపీస్. వచ్చి డల్ కాటన్ ఇలా షో బటన్స్ వస్తాయి. బ్లాక్స్ వాళ్ళకి కూడా సరిపోతుంది. 25 రూపాయలకు ప్రొవైడ్ చేస్తాం. +1 ఇది 140 పడుతుందండి. వచ్చి ఇలా బటన్ కావాలన్నా బటన్ తీసుకోవచ్చు. 150 రూపాయలు పడుతుందండి.
40, 150 వేరియేషన్.
ఎలాస్టిక్ సాగిద్దాం లేదు, చక్కగా ఇలా సపరేట్ క్లాత్ వేసాడు రూపాయలు పడుతుందండి.
ఓకే, విత్ పాకెట్స్ వచ్చి బ్యూటిఫుల్ nighties లో కూడా 180 చాలా హెవీగా అయితే ఉంది.
80 మ్యామ్.
యోక్ పార్ట్ దగ్గర వర్క్ వచ్చిన nighties అన్నమాట ఇవన్నీ.
purecotton వస్తుందండి. రిజ్వాడా కాటన్ అంటారు, కూడా వస్తాయి. ఇవి కలంకారీ బాందిని డిజైన్స్ అంటారు కదా, వీటిలో కూడా వస్తాయి మనకి బాడీ వర్క్ లో.
ఓకే, అవైనా కానీ సేమ్ ప్రైస్ అనా?
Same price. Full hands అంటారు. ఇలా ఫ్రంట్ జోబ్ అండి, అంటే జ్యోతి అసలు ఎక్స్ప్లెయిన్ చేయక అయితే ప్రొవైడ్ అవుతుంది. ఓన్లీ 230 రూపాయలు,
ఫ్రాక్ లాగే ఉంటుందండి
240 పడుతుందండి. nighties కూడా ఉంటాయి మన దగ్గర. అంటే 20 రూపాయలు పడుతుందండి. వీడియో కాల్ చేయండి, చక్కగా వీడియో కాల్ లో ప్రొవైడ్ చేస్తాను.
చాలా.
ఎందుకంటే మనం కొన్నాళ్ళే కదా మదర్ nighty, అక్కర్లేదనుకుంటే ఇలా కుట్టేసుకుని కుచ్చిపోయి రూపాయలు పడుతుంది హోల్సేల్ వాళ్ళకి. ఇలా 10 పీసెస్. ఇదేమో ప్లెయిన్, ఇదేమో బ్రా. ఇది వచ్చి హోల్సేల్ వాళ్ళకి 145 రూపాయలు పడుతుంది. బ్రా అయితే ప్రొవైడ్ చేసాం.
ఓకే అండి, చాలా
హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్ కి కాల్ చేసేయండి. నేను వచ్చేసరికి మీనాక్షి క్లాత్ అండ్ రెడీమేడ్స్ ని విజిట్ చేయడానికి అయితే Guntur వచ్చేసానండి. వైష్ణవి కాంప్లెక్స్ లో B block లో అయితే ఉంటుంది. కంప్లీట్ గా కూడా హోల్సేల్ షాప్, రిటైల్ గా కూడా ఇస్తారు. షాప్ నెంబర్ 102 లో అయితే ఉంటుంది అనమాట. మనం ప్రీవియస్ గా కూడా చాలా వీడియోస్ అయితే ఎక్స్ప్లోర్ చేసాం. ఈ రోజు కలెక్షన్ వచ్చేసరికి కంప్లీట్ గా హోల్సేల్ అండి. హోల్సేల్ గా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అన్నా, ఇంటి దగ్గర అమ్ముకోవాలి అనుకున్న nighties కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. అది కూడా డైరెక్ట్ వీవర్స్ నుంచి మీకు అయితే nighties కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నానండి. పామిడి nighties అయితే చాలా ఫేమస్. సో కొన్న ధరకే మీకు కూడా అదే రేట్కి అయితే ఇస్తున్నారనమాట. సో ఈ పాసిబిలిటీని అయితే మన నియర్ బై ఉన్న వాళ్ళందరూ కూడా యూస్ చేసుకోండి. దూరంగా ఉన్న వాళ్ళకి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. సో వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి యూస్ చేసేసుకోండి. ప్రైజెస్ వచ్చేసరికి వెరీ బడ్జెట్ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతుంది. జస్ట్ 99 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఇంకా ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేసేద్దాం.
హాయ్ అండి, అందరికి నమస్కారం. మన షాప్ వచ్చి Meenakshi cloth and readymade, shop number 102, Vaishnavi complex, opposite best price, Guntur. ఈ రోజంతా కూడా హోల్సేల్ నైటీల కలెక్షన్ ఇస్తున్నాను అనమాట. ఆల్రెడీ మేడం గారి ఛానల్లో మనం nighties, party wear tops, night dresses and introduce చేసాము. ఇప్పుడు nighties అండ్ హోల్సేల్, ఈ రోజు వీడియో మొత్తం కూడా హోల్సేల్ అనమాట. మీకు ఏ ఐటమ్ నచ్చితే ఆ ఐటమ్ 10 పీసెస్ అయితే తీసుకోవాలి. నేను వీడియోలో మెన్షన్ చేసిన రేట్లు అయితే బార్గెన్ ఉంటుంది, అదే రేటు. ఓకేనా? ఓన్లీ హోల్సేల్ వాళ్ళకే వీడియో కాల్.
ఓకే అండి,
రిటైల్ కావాలంటే షాప్కి విజిట్ చేయండి, లేదు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ మాత్రమే పెట్టండి, కాల్ చేయొద్దు రిటైల్ రేట్ల కోసం. మీకు నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ పెట్టండి వాట్సాప్ నెంబర్ లో. ఓకేనా? కలెక్షన్కి వెళ్ళిపోదాం.
ఓకే అండి. ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేసరికి మనకి మంచి ఎల్లో కలర్ తో అయితే స్టార్ట్ అవుతుందండి.
ఓకే మ్యామ్, వీటిలో కలర్స్ అవన్నీ కూడా ఎలా వస్తుంది అన్ని కూడా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్.
ఇది ఫ్రంట్ జిప్ వస్తుంది, బనింగ్ క్లాత్, యోక్ పార్ట్ అంతా ఇలా డిజైన్ వస్తుంది.
ఓకే
అయితే కలెక్షన్ అయితే చాలా ఉంది మేడం. మినిమం కొన్ని పీసెస్ చూపిస్తాను ఒక మోడల్లో, ఎందుకంటే మీకు స్టాక్ ఇంట్రడ్యూస్ లో చూపించాం కదా, అంతకు చాలా ఉంటది అనమాట. మళ్ళీ మనకి వీడియో లెంత్ అయింది కాబట్టి కొద్ది కలెక్షన్స్ ఇస్తున్నాను అనమాట. మన ఛానల్ లింక్ కూడా మేడం గారు డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తారు. చక్కగా మీరు ఫాలో అవచ్చు. nighties లో విడివిడిగా కూడా నేను మన ఛానల్లో పెడతాను. కలెక్షన్ అయితే చక్కగా చెక్ చేసుకోవచ్చు. ఓకేనా?
ఓకే అండి.
ఓన్లీ 100 రూపీస్, మినిమం 10 పీసెస్ అయితే తీసుకోవాలి.
Okay, very budget range nighties, banian cloth అయితే వస్తుందండి. ఇవన్నీ కూడా వాటిలో కలెక్షన్స్ అన్నమాట. డైలీ వేర్ పర్పస్ కి చాలా బడ్జెట్ రేంజ్ లో అయితే షేర్ చేస్తున్నారు. ప్రీవియస్ వీడియో అయితే చాలా సూపర్ హిట్ అయితే వచ్చిందండి nighties కలెక్షన్. ఈసారి వీడియో కూడా చాలా
ఎక్సలెంట్ గా చేశారు. ఇది కూడా అలాగే సక్సెస్ చేయాలి. చాలా ఎక్సలెంట్ గా చేశారు. మంచి మంచి కస్టమర్స్ కూడా మనకు బాగా పరిచయం అయ్యారు. ఇది కూడా అయితే పోయినసారి హోల్సేల్ రిటైల్ ఇచ్చాం మేడం, ఈసారి ఓన్లీ హోల్సేల్ రీసెల్లర్స్ కోసం స్పెషల్ అన్నమాట. ఓకేనా?
ఓకే అండి, ఇంకా నెక్స్ట్ కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం.
చూస్తున్నారు కదా, ఇది స్టార్ మేడం. 3XL వాళ్ళకి కూడా సరిపోతుంది కలెక్షన్.
ఓకే
మనం యాక్చువల్ గా XXL అని ప్రొవైడ్ చేస్తాం. XXL, XXXL, 60 length jumbo nighties కూడా మన దగ్గర అవైలబుల్ అవుతుందండి. అన్ని కూడా మన కలెక్షన్ లో వస్తుంది. ఇది 3XL, 3XL and front జోబ్ అయితే వస్తుంది.
okay
అంటే మనం ఇందా చూపించింది 99 రూపీస్ XXL, ఇది కూడా XXL jumbo అనమాట.
okay, jumbo size.
Jumbo size. ఇది వచ్చి హోల్సేల్ వాళ్ళకి 130 రూపాయలు.
ఓకే, ఇది ఇంకా స్టౌట్ గా ఉన్న వాళ్ళకి ఫ్రీగా కావాలి అనుకుంటే ఈ nighties అయితే ప్రిఫర్ చేయొచ్చండి. జస్ట్ 130 రూపీస్. మనకి వీటికి ప్యాటర్న్ కూడా లేస్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఇందాక వచ్చి జస్ట్ పైపింగ్ అయితే వచ్చింది. సో విత్ పాకెట్ కూడా వస్తుంది అనమాట. ఇవన్నీ వాటిలో కలెక్షన్స్ అన్నమాట. ఇంకా మల్టిపుల్ కలెక్షన్స్ అయితే మన కోసం ఇవన్నీ వెయిట్ చేస్తున్నాయి. సో అన్ని కూడా వన్ బై వన్ అయితే షేర్ చేస్తారు, చూసేద్దాం.
అదే ఇది ఫ్యాన్సీ నెక్ అనమాట. డల్ కాటన్ అంటారు దీన్ని.
ఓకే,
ఫ్యాబ్రిక్ వచ్చి డల్ కాటన్, ఇలా షో బటన్స్ వస్తాయి. ఓకేనా? ఇలా షో బటన్స్ వస్తాయి అనమాట. బటన్స్ ఓపెన్ చేసుకోవచ్చు. XXL size, కానీ చక్కగా XXL వాళ్ళకి కూడా సరిపోతుంది. ఓకేనా?
అవునండి.
నేను ఇది హోల్సేల్ లో ప్రొవైడ్ చేసేది 125 రూపాయలకు ప్రొవైడ్ చేస్తున్నా.
Okay, dull cotton just 125.
125.
Okay
అంటే మనం అంతకుముందు nighties కూడా చాలా కలెక్షన్ ఇచ్చాం కదా, దాంట్లో ఇంకా కొన్ని మోడల్స్ అనేది యాడ్ చేశారు అనమాట. ఓన్లీ wholesale వాస్తవం పర్పస్ అనమాట.
okay,
మీకు
patterns కూడా చాలా ఉన్నాయి.
అదే రేట్లో ఇంకో మోడల్ కూడా ఇస్తాను మేడం. 125 రూపాయలు కూడా మీకు ఇంకో మోడల్ వస్తుంది.
ఓకే
చక్కగా కలెక్షన్ చూడండి, చాలా కలెక్షన్ ఉంటుంది అనమాట. ఇది కూడా డల్ కాటన్ అంటారండి. ఫ్యాబ్రిక్ వచ్చి ఇది కూడా మీకు 125 రూపాయలు పడుతుంది.
ఓకే,
అంటే 125 రూపాయలు 2 మోడల్స్ వస్తాయి. అందుకని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. రెండు మోడల్స్ కూడా మీకు పక్క పక్కన వస్తా. ఇది కూడా అంటే బటన్ కావాలి అనుకున్న వాళ్ళకి బటను, అండ్ కళ్యాణి నెక్ కావాలి అనుకున్న వాళ్ళు కళ్యాణి నెక్, కానీ మినిమం 10 పీస్ అయితే కంపల్సరీగా తీసుకోవాలండి. వీడియోలో రేట్ మాత్రం దయచేసి ఎవరు బార్గెన్ అడగద్దు, ఓన్లీ wholesale వాళ్ళకి.
కంప్లీట్ Wholesale ప్రైజెస్ చెప్తున్నారు కాబట్టి బార్గెన్ అయితే చేయొద్దండి. ఇవన్నీ కూడా వాటిలో కలెక్షన్ అనమాట. 125 లో మనకి 2 మోడల్స్ అయితే షేర్ చేశారు. ఒకటి వచ్చి కళ్యాణి నెక్ ప్యాటర్న్, ఒకటి వచ్చి బటన్ స్టైల్ అనమాట. బార్గెన్ అయితే చేయొద్దు. లాస్ట్ టైం కూడా చాలా మంది బార్గెన్ చేశారని చాలా సఫర్ అయ్యారు. సో అందుకని అంత క్లియర్ గా అయితే చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూసారు.
ఇది రిజ్వాడా డల్ ఫ్యాన్సీ కాటన్ అంట, రిజ్వాడా క్వాలిటీలో వస్తుంది. మనం ఇందాక డల్ కాటన్ వేరే మోడల్ చూపించాం కదా, ఇది రిజ్వాడా డిజైన్, డార్క్ డిజైన్స్ వస్తాయి, అవి లైట్ డిజైన్స్ వస్తాయి. అయితే ఇది వచ్చి 140 రూపాయలు పడుతుంది. ఇలా ఫ్యాన్సీ బటన్ వస్తుంది. ఇది కూడా రిజ్వాడా డల్ కాటన్. ఓకేనా?
ఓకే,
దీంట్లో కలెక్షన్స్ ఇచ్చేస్తాను చూడండి.
జస్ట్ 140 రూపీస్ కి మనకి ప్యాటర్న్స్ అయితే ఇవన్నీ వస్తాయండి. నెక్ దగ్గర కూడా మనకి వేరియేషన్ అవుతూ ఉంటుంది అనమాట. nighties లో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్, కంప్లీట్ గా nighties business ఎవరైనా స్టార్ట్ చేయాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇవన్నీ కూడా వాటిలో కలెక్షన్స్ అనమాట. జస్ట్ 99 నుంచి అయితే మనకి కలెక్షన్ అయితే స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ ఏ కలెక్షన్ షేర్ చేస్తారు కూడా చూద్దాం.
వన్ కలెక్షన్ లో కలర్స్ అనమాట. కళ్యాణి నెక్ లో స్పన్ను, ఇది 140 పడుతుందండి. మీకు item పేరు కూడా క్లారిటీగా మెన్షన్ చేస్తాను, చక్కగా ఆలోచించుకోండి.
Okay
స్కిప్ చేయకుండా చూస్తే వీడియోలో నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇది 140 wholesale వాళ్ళకి మినిమం 10 పీసెస్ అండి. అండ్ ఏ మోడల్ నచ్చితే ఆ మోడల్లోనే 10 తీసుకోవాలి మేడం wholesale వాళ్ళు. ఎందుకంటే కొత్తగా రీసేలర్స్ మేము కొత్తగా పెడుతున్నాం అనేసి దాంట్లో రెండు, దాంట్లో రెండు, దాంట్లో రెండు అడిగి wholesale రేట్ ఏమంటారు. అలా అయితే అసలు ఎవరు ఇబ్బంది చేయొద్దు నన్ను. మీకు ఏ ఐటమ్ నచ్చితే ఆ ఐటమ్ పక్కా wholesale గా 10 పీసెస్. ఇప్పుడు 140 నచ్చింది అనుకోండి, 140లోనే 10 తీసుకోవాలి. ఓకేనా? అలా ఉంటుంది కలెక్షన్ కూడా పక్కా wholesale రేట్ అయితే వస్తుంది. నేను వీడియోలో మెన్షన్ చేసిన రేట్లే ప్రొవైడ్ అవుతాయి. మేము చాలా దూరం నుంచి వచ్చాం మేడం, 10 తగ్గించండి మేడం, 20 తగ్గించండి, దయచేసి ఎవరు అడగద్దండి. ఇది wholesale వీడియో కాబట్టి wholesale గా ప్రొవైడ్ చేస్తున్నా, అర్థం చేసుకోండి. పన్నులోనే ఇంకో మోడల్ మేడం, ఇందాక కళ్యాణ్ నెక్ చూపించాం కదా 140లో, ఇది 150 పడుతుంది. బటన్స్ వస్తాయి అండ్ మీకు జిప్పు కూడా వస్తుంది.
okay, 2 models.
2 models. ఇది 150 wholesale వాళ్ళకి. ఇలా జిప్పు కావాలన్న వాళ్ళు జిప్పు తీసుకోవచ్చు, ఇలా బటన్ కావాలన్న వాళ్ళు బటన్ తీసుకోవచ్చు. 150 రూపాయలు పడుతుందండి. మీరు ఏ మోడల్ అయినా సెలక్షన్ చేసుకోండి. ఇది 150 రూపాయలు wholesale వాళ్ళకి. ఈ రోజు మన వీడియో మొత్తం ఓన్లీ wholesale అండి, రిటైల్ అయితే ఉండదు. రిటైల్ కావాలన్నా నా వాట్సాప్ నెంబర్కి ఓన్లీ మెసేజే పెట్టండి, నేను రిప్లై ఇస్తాను.
Okay
retail వాళ్ళు ఎవరు దయచేసి కాల్ చేయొద్దండి, మెసేజ్ పెట్టండి. మీకు నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి ఎంత నేను చెప్తాను. ఓకేనా? ఇది ఓన్లీ wholesale వీడియో 150 పడుతుంది. మనం ఇందాక అంటే రబ్బర్ సిల్క్ స్పన్ nighties లో మోడల్స్, డల్ కాటన్ మోడల్స్ వస్తాయి. ఇప్పుడు purecotton వస్తుంది. ఇలా ఫ్యాన్సీ నెక్ వస్తుంది,
okay
zip అయితే ప్రొవైడ్ అవుతుంది. చక్కగా గోట వస్తుంది. purecotton size అయితే XXL size. ఇది 150 పడుతుందండి.
ఓకే, మనకి లిటిల్ బిట్ వేరియేషన్స్ తో మనకి మంచి మంచి మోడల్స్ అయితే వచ్చేస్తున్నాయండి. బిజినెస్ చేసుకునే వాళ్ళు, nighties business చేసుకునే వాళ్ళు అయితే తొందరగా అయితే స్టార్ట్ చేసుకుని మంచి ప్రాఫిట్ అయితే వస్తుంది అనమాట. కంప్లీట్ ఇది వచ్చేసరికి మనకి కాటన్ వస్తుందండి. వీటిల్లో కూడా ఫ్యాబ్రిక్స్, డిజైన్స్ కూడా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా లిమిటెడ్ గానే షేర్ చేస్తున్నారు. స్టోర్ ని విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే మీరు గ్రాప్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి కాటన్ లో ఏ మోడల్ ఉందో చూద్దాం.
ఓకేనా? ఇది వచ్చేసేసి మీకు Kalyani neck madam, XXL size.
ఓకేనా? ఇది XXL size, Kalyan neck, purecotton వస్తుంది. 140 రూపాయలు పడుతుంది.
ఓకే, సేమ్ ప్రైస్ మనకి.
మనకి ఇందాక 150 ఫ్యాన్సీ నెక్, ఇది 140.
ఓకే, 140, 150 variation, little bit variations. మీరు క్లియర్ గా అయితే అబ్జర్వ్ చేయండి అండి. మనకి ప్రైస్ కూడా డీటెయిలింగ్ గా మెన్షనింగ్ అవుతుంది. సో మీకు ఏ కలెక్షన్ కావాలి, ఏ ప్రైస్ రేంజ్ లో కావాలి అన్నా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేయండి అండి. నేను ఎన్ని నెంబర్ ఆఫ్ మోడల్స్ చూస్తున్నాను కాబట్టి నేనే కన్ఫ్యూజ్ అయ్యా, మీరు కూడా కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో అందుకని క్లియర్ గా అయితే మెన్షన్ చేసి స్క్రీన్ షాట్ తీసుకోండి, వాళ్ళకు కూడా ఈజీగా ఐడెంటిఫై అవుతుంది. పర్టికులర్ ఐటమ్ సంబంధించి వీడియో కాల్ చేయడానికి కూడా పాసిబుల్ ఉండిద్ది అనమాట. సో ఇంకా nighties లో ఇంకా అన్ని కూడా వచ్చేవన్నీ కూడా కాటన్ కలెక్షన్స్ మాక్సిమం ఉంటాయి, అన్ని కూడా చూసాను.
చూసారు కదా మేడం, ఇది కళ్యాణ్ నెక్ ఇంకో కలెక్షన్, న్యూ మోడల్ అనమాట. ఇలా వస్తుంది అనమాట, ఎలాస్టిక్ లాగా. అంటే కింద కూడా స్టిచ్ చేస్తుంటది, సాగదు.
ఓకే
యాక్చువల్ గా ఏంటంటే ఇలా ఉంది కదా, ఎలాస్టిక్ సాగిద్దాం లేదు, చక్కగా ఇలా సపరేట్ క్లాత్ వేసాడంటే మనం వాష్ చేసుకున్నా కూడా సాగదు. అంటే దీనికి సైడ్ పాకెట్ అయితే వస్తుంది. ఇలా ఏదో పాకెట్ అమ్మ, ఇదిగోండి, ఇలా సైడ్ పాకెట్ అయితే వస్తుంది. ఓకేనా?
ఓకే
ఇది వచ్చి హోల్సేల్ వాళ్ళకి 160 రూపాయలు పడుతుందండి,
ఓకే, విత్ పాకెట్స్ వచ్చి just 160.
160.
Okay, very budget range అండి. మనకి ఫ్రంట్ కూడా స్పాకింగ్ స్టైల్, చాలా మంది నెక్ జారిపోతుందని చాలా మంది ప్రాబ్లమ్స్ చెప్తా ఉంటారు. సో వాళ్ళకి అలాంటి వాళ్ళకైతే ఈ nighties అయితే పర్ఫెక్ట్ గా అన్నమాట. మనకి హ్యాండ్స్ కూడా చాలా ఫ్రీగా అయితే వస్తాయి. ఇవన్నీ కూడా మనకి 160 రేంజ్ లో కలెక్షన్స్. వీటిలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఫ్లవర్ డిజైన్ కానీ పేస్టల్స్, డార్క్ అన్ని కూడా మిక్స్ అండ్ మ్యాచ్ గా అయితే ఉన్నాయి. అన్ని కూడా మనకి సెల్ఫ్ లో కావాలంటే సెల్ఫ్, కాంట్రాస్ట్ అంటే అన్ని కూడా అవైలబుల్ గా ఉన్నాయి nighties లో.
ఇది రిజ్వాడా కాటన్ అనమాట. ఇది 165 పడుతుంది.
ఓకే
ఓకేనా? ఇది 165 పడుతుంది, XXL size. అంటే ఇప్పుడు దాకా మనం చూపిస్తుంది కూడా XXL madam. అయితే క్వాలిటీస్ రేట్లు డిఫరెంట్ గా ఉంటాయి, అది బాగా గమనించుకోండి. ఇది రిజ్వాడా కాటన్ అంటారు దీన్ని.
ఓకే
దీంట్లోనే మన దగ్గర 2 మోడల్స్ కావు మీకు వస్తే, అది కూడా ఇంకో మోడల్ కూడా వస్తే క్వాలిటీ కూడా డిఫరెంట్ గా ఉంటది అనమాట. అంటే క్వాలిటీ పెట్టే కొంది రేటు మారిద్ది కదా, అలాగే క్వాలిటీ పెరిగే కొంది రేట్లు మారుతాయి అనమాట. ఇది ఈ వీడియో ఇదైతే మాత్రం 165 పడుతుంది.
ఓకే, ఇవన్నీ కూడా 165 లో కలెక్షన్స్ అన్నమాట. ప్రతి దాంట్లో కూడా మనకి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారండి.
165 లో
ఏ కలెక్షన్ వచ్చినా కానీ స్క్రీన్ షాట్ చేసి వాళ్ళకి షేర్ చేయొచ్చు. రిటైల్ వాళ్ళు కూడా ఈ ఛాన్స్ ని అయితే యూజ్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి nighties లో మంచి వీనెక్ ప్యాటర్న్ అయితే తీసుకొచ్చేసారండి. హ్యాండ్స్ కూడా చూడండి, మనకి 2 హ్యాండ్స్ అయితే వచ్చినాయి. మంచి లేస్ పైపింగ్ తో అయితే ఉందన్నమాట. చాలా బ్యూటిఫుల్ nighties లో కూడా డిజైన్ వైజ్ గా కూడా చూడండి చాలా బాగుంది. విత్ పాకెట్స్ కూడా వస్తున్నాయి అనమాట వీటికి. ఓకే, వీటిలో కలెక్షన్స్ అయితే 1 by 1 madam share చేస్తారు చూడండి. వాటిలో కలర్ చార్ట్ ఏ విధంగా ఉంది ఏంటి అని. మనకి వీనెక్ ప్యాటర్న్స్ డ్రెస్సుల్లోనే కాదు nighties లో కూడా బాగా తెప్పించేశారు అనమాట ఈసారి న్యూ కలెక్షన్ గా.
సో ఏ కలెక్షన్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ చేసి వాళ్ళకి షేర్ చేయండి అండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. నియర్ బై అంటే స్టోర్ ను కూడా ఒకసారి అయితే విజిట్ చేయడానికి ట్రై చేయండి అండి. మీరే లైవ్ లో ఫీల్ అయి తీసుకోవచ్చు అనమాట. మంచి మంచి క్వాలిటీస్ ఇంకా the best గా ఉంటాయి. వీడియోలో కంటే లైవ్ లో చూస్తే ఇంకా మీకు మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది అనమాట. ఇంతకీ ప్రైస్ ఎంత మ్యామ్?
180 ma'am.
180. Okay, just 180కి మనకి 100% purecotton V-neck అయితే వస్తుంది అనమాట. విత్ పాకెట్స్ కూడా వస్తున్నాయి.
ఇది ఒక మోడల్. మనం ఇందాక ఇదే డిజైన్ లో మీకు 165 లో ప్రొవైడ్ చేశాను రిజ్వాడా కాటన్ అని. ఇప్పుడు ఇది 185.
ఓకే,
అంటే ఇదే మోడల్ రెండు డిజైన్స్ అయితే వస్తాయి.
అది వచ్చేసరికి డల్ కాటన్ వస్తుంది, ఇది వచ్చేసి purecotton వస్తుంది మ్యామ్.
అదేమో రిజ్వాడాలోనే మీడియం క్వాలిటీ 165, ఇది 185 హెవీ క్వాలిటీ, వెయిట్ ఉంటుంది అనమాట.
Okay okay okay
అయితే రెండు మీకు పక్క పక్కన చూపిస్తాను. అసలు మీరు కూడా ఒక్క పీస్ ఇటీ అమ్మ కృష్ణ, ఇది చూడండి, రెండు ఈక్వల్ గా ఉన్నాయి అవునా?
okay
కానీ ఇదేంటంటే 165 పడుతుంది, ఇది 180 పడుతుంది. కస్టమర్స్ అది గమనించుకోండి, ఓకేనా?
okay
ఎందుకంటే ఇప్పుడు దీన్నే 185 కూడా తీసుకున్న కస్టమర్స్ కూడా ఉంటారు 165 ని. అలా అందుకని చెప్తాను. దీంట్లో 2 మోడల్స్ ఉంటే purecotton ఉంది, హెవీ కాటన్ ఉంది, మీడియం కాటన్ ఉంది.
ఓకే, కాటన్స్ లో వేరియేషన్స్ ఇవన్నీ. మా వ్యూవర్స్ డౌట్స్ అన్ని కూడా మనమే అడిగేయాలండి. సో వాళ్ళు కూడా క్లారిఫై అయిపోతారనమాట. ఇది వచ్చేసరికి మనకి షేర్ చేసింది నావీ బ్లూ అండి, డార్క్ నావీ బ్లూ కలర్. వీడియోలో బ్లాక్ లా కనిపిస్తుంది. సో క్లియర్ గా కూడా కలర్ చార్ట్ కూడా మీకు పర్టికులర్ గా ఏమైనా వీడియో కాల్ లో అర్థం కాకపోయినా కానీ క్లియర్ గా అయితే మెన్షన్ చేస్తారు, క్లియర్ గా కూడా చెప్తారు మేడము. ఇవన్నీ కూడా మనకి వాటిలో కలెక్షన్స్ అన్నమాట. హెవీగా అయితే ఉంది క్లాత్ కూడా మీకు చాలా హెవీగా అయితే ఉంది ఫ్యాబ్రిక్ కూడా. సో అందుకని మనకి లిటిల్ బిట్ వేరియేషన్ అయితే ఉంటుంది అనమాట.
ఇది డల్ కాటన్ లో ఫ్యాన్సీ నెక్ అనమాట. అంటే మనకి కాటన్ లో కూడా ఉంది యోగ్ పార్ట్ డిజైన్, అలా డల్ కాటన్ లో కూడా ఇస్తున్నాను. అంటే మీడియం క్వాలిటీ కూడా అమ్ముకునే వాళ్ళు ఉంటారు కదా మేడం, వాళ్ళ కోసమని ఇలా ఫ్రంట్
అవునండి, ఇప్పుడే స్టార్ట్ చేస్తున్న వాళ్ళకైతే బెస్ట్ అన్నమాట.
మంచి ఆఫర్, తక్కువ రేట్ లో.
మంచి తక్కువ బడ్జెట్ లో మనకి nighties కలెక్షన్ అయితే వస్తుంది. విత్ పాకెట్స్ వస్తున్నాయండి. డల్ కాటన్ ఫ్యాబ్రిక్ తో వస్తుంది. చాలా మంది లో బడ్జెట్ లో స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళకైతే ఇలాంటి కలెక్షన్ అయితే బెస్ట్ కలెక్షన్ అన్నమాట. సో ప్రీవియస్ గా అయితే యోగ్ పార్ట్ దగ్గర వర్క్ వచ్చిన కలెక్షన్స్ అయితే డల్ కాటన్ లో అయితే తీసుకురాలేదు. ప్రెసెంట్ అయితే న్యూ కలెక్షన్ న్యూ గా అయితే తీసుకొచ్చారనమాట. మనకి కాటన్ లో ఏ విధంగా అయితే వస్తున్నాయో మోడల్స్ అదే విధంగా లో బడ్జెట్ లో యోగ్ పార్ట్ దగ్గర వర్క్ వచ్చిన nighties అన్నమాట. ఇవన్నీ కూడా ప్యాటర్న్స్ కూడా అబ్జర్వ్ చేసుకోవచ్చు మీరు క్లియర్ గా. చాలా నీట్ ఫినిషింగ్ తో అయితే వచ్చినాయి. ఈజీగా సేల్ అయిపోతాయి అన్నమాట. nighties అంటే 365 డేస్ ఎవరైనా యూజ్ చేస్తారు. సో వాటిలో ఇవన్నీ కలెక్షన్స్ అన్నమాట. ఇంకా next ఏ collection?
Rate madam <laughs> rate 165, 160
Okay, 160 160. Okay
rate వచ్చి 160. మినిమం 10 పీసెస్ తీసుకోవాలి.
ఓకే అండి.
purecotton వస్తుందండి, రిజ్వాడా కాటన్ అంటారు. అండ్ యోగ్ పార్ట్ ఇలా వస్తుంది, ఫ్రంట్ జేబు అయితే వస్తుంది.
ఓకే, వర్క్ వచ్చేస్తుంది.
ఇది నెంబర్ 1 కాటన్, ఓకేనా? ఇది హెవీ కాటన్ అనమాట. ఇది హోల్సేల్ వాళ్ళకి 230 రూపాయలు పడుతుంది.
ఓకే
మనం ఇందాక డల్ కాటన్ చూపించాం, ఇది 160లో. ఇది pure cotton, heavy cotton, weight కూడా చాలా ఉంటుంది అనమాట. దగ్గర దగ్గర పావు కేజీ వస్తుంది వెయిట్.
ఓకే,
అందువల్ల ఇది 230 రూపాయలు పడుతుంది. రిజ్వాడా కాటన్ అంటారు దీన్ని, రిజ్వాడా బాడీ వర్క్ అని చెప్తారు.
rough and tough గా యూజ్ చేసినా కానీ చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్. మనకి ఎన్నిసార్లు వాష్ చేసినా కానీ ఎటువంటి ప్రింట్స్ పోవడం కానీ అలాంటివి కూడా ఉండవు అనమాట. ప్రింట్స్ కూడా చూడండి మనకి డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉన్నాయి.
కలంకారీ మోడల్స్ లో కూడా వస్తాయి ఇవి.
ఓకే,
కలంకారీ బాందిని డిజైన్స్ అంటారు కదా, వీటిలో కూడా వస్తాయి మనకి బాడీ వర్క్ లో.
అవైనా కానీ సేమ్ ప్రైస్ అనా?
సేమ్ ప్రైజే, ప్రైస్ ఏం తేడా ఉండదండి.
Okay
మీకు వచ్చి 230 పడుతుంది, సేమ్ ప్రైస్, రిజ్వాడా బాడీ వర్క్, ఓకేనా?
okay okay
ఇది రౌండ్ నెక్ డల్ కాటన్ అంటారు. ఇది వచ్చేసి 150 పడుతుంది అనమాట. ఫ్రంట్ జోబ్ అయితే వస్తుంది. డల్ కాటన్ లో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్ వస్తాయి అనమాట. చక్కగా చూసుకోండి.
okay
రౌండ్ నెక్ లో కూడా మనం కళ్యాణ్ నెక్ పెట్టాము, ఇప్పుడు రౌండ్ నెక్ కూడా పెట్టాం అనమాట.
okay, neck patterns కూడా చేంజెస్ అవుతున్నాయి.
ఇది ఓన్లీ 150 wholesale వాళ్ళకి
నెక్ ప్యాటర్న్స్ కూడా చేంజెస్ అవుతున్నాయి అండి. విత్ లేస్ ప్యాటర్న్ వచ్చింది, జస్ట్ 150 అనమాట.
150. చక్కగా చిన్న చిన్న రీసెలర్స్ ఇళ్ళ దగ్గర అమ్ముకోవడానికి కాటన్ లాగే ఉంటుంది, మెత్తగానే ఉంటుంది. అంటే క్లారిటీ మెన్షన్ చేయాలి కాబట్టి కస్టమర్ కోసం క్లారిటీ మెన్షన్ చేస్తున్నాను అనమాట. ఇది డల్ కాటన్ అంటారు ఫ్యాబ్రిక్ గురించి. అందువల్ల ఏంటంటే మన కస్టమర్స్ కి వివరం తెలిసింది ప్యూర్ కాటన్ కి డల్ కాటన్ డిఫరెంట్ ఏంటా అని.
Okay ఓకే
చూసారు కదా, ఇది రిజ్వాడా కాటన్ లో మీకు 165 మోడల్ చూపించారు కదా, సేమ్ అదే కాటన్ వస్తుంది అనమాట. రిజ్వాడాలోనే లైట్ వెయిట్ కాటన్ వస్తుంది. అండ్ ఫ్రంట్ జోబ్ అయితే వస్తుంది. ఇది 180 పడుతుంది.
ఓకే
ఈ క్వాలిటీ వచ్చి 180 పడుతుంది. XXL size. ఏ సరే ఏ మోడల్ నచ్చినా మాత్రం మినిమం 10 పీసెస్ అయితే కంపల్సరీగా తీసుకోవాలండి హోల్సేల్ వాళ్ళకి. ఇది ఓన్లీ హోల్సేల్ వీడియోనే. అండ్ దాంట్లో రెండు దాంట్లో రెండు హోల్సేల్ రేట్ అయితే రాదండి. ఇప్పుడు మీకు 180 నచ్చింది అనుకోండి, 180లో మినిమం 10 తీసుకోవచ్చు. అది చిన్న చిన్న రీసెలర్స్ కోసం ఈ ఆఫర్ అనమాట, ఓకేనా?
okay, నార్మల్ గా బయట అయితే 30 మినిమం ఉండిద్ది, అలాంటిది మనకి 10 ఇస్తున్నారు కాబట్టి ఈ ఆఫర్ ను కూడా మీరు యూజ్ చేసుకోండి.
చూసారు కదా, ఇది రిజ్వాడాలోనే ఇది ఇంకో క్వాలిటీ అనమాట. ఇది ఫ్యాన్సీ ఇలా ఓపెన్ వస్తుంది బటన్స్.
ఓకే
అంటే చక్కగా ఇలా ఓపెన్ చేసి ఇలా ఫ్యాన్సీ మేడ ఓపెన్ చేసుకోవచ్చు. హ్యాండ్స్ సపరేట్ గా వస్తాయి. మీకు హ్యాండ్స్ లూజ్ కూడా చూపిస్తాను, ఎందుకంటే కొందరు కస్టమర్లు ఇబ్బంది పడతారు కదా డబుల్ ఎక్స్ అంటే. ఇదిగోండి హ్యాండ్స్ లూజ్ ఇది వస్తుంది. అండ్ ఫ్రంట్ పాకెట్ వస్తుంది. ఇది హోల్సేల్ వాళ్ళకి 170 పడుతుందండి.
ఓకే ఓకే,
ఎల్లోనే రెండు షేడ్స్, మీరు ఎల్లో అనుకోవచ్చు, డిఫరెంట్ షేడ్స్ వస్తాయి అనమాట. ఇది 170 పడుతుంది. చూసారు కదా ఎంత బాగుంటుందో క్వాలిటీ.
మనకి నెంబర్ ఆఫ్ కలర్ చార్ట్ అయితే వస్తుందండి nighties లో అయితే. Light chart, dark chart, single colour, two colour shades అలా అన్ని కూడా మిక్స్ అండ్ మ్యాచ్ గా అయితే ఉన్నాయి. ఈ కలెక్షన్ వచ్చేసరికి చూసారా, మీరు క్లియర్ గా అయితే అబ్జర్వ్ చేయండి. ఒక సింగిల్ కలర్ కావాలి అన్న ఉంది, నెక్ దగ్గర కలర్ చేంజ్ అయిన ఆప్షన్ కూడా అవైలబిలిటీ అయితే ఉంది దీంట్లో. ఇది వచ్చేసరికి మనకి ప్రైస్ ఎంత మ్యామ్?
170 మ్యామ్.
170. ఓకే,
చూసారు కదా, ఇది రిజ్వాడ రౌండ్ నెక్ అన్నమాట. మనం ఇందాక రిజ్వాడలో 180లో చూపించాం కదా, ఇది వచ్చేసేసి మీకు 200 లో ప్రొవైడ్ అవుతుంది. ప్యూర్ డార్క్ వెయిట్ బాగా వస్తుంది. ఇందాక వెయిట్ లెస్ వస్తుంది రిజ్వాడలో, ఇది వెయిట్ వస్తుంది అనమాట. మీకు ఆట్ బట్టి రేట్ వేరియేషన్ ఉంటుంది. ఇది 200 పడుతుంది అనమాట. ఆపోజిట్ కంటే ఆపోజిట్ తీసుకోవచ్చు, సేమ్ కంటే సేమ్ తీసుకోవచ్చు. మినిమం 10 పీసెస్ అయితే తీసుకోవాలి. ఓన్లీ రిజ్వాడ రౌండ్ నెక్ వస్తుంది.
Okay
క్వాలిటీ అయితే ఎక్సలెంట్ గా ఉంటుంది. మీకు ఎలా కావాలంటే అలా తీసుకొని మినిమం 10 రీసేలర్స్ కోసం ఇది వీడియో అనమాట. Only wholesale video. మీ ఏ కలెక్షన్ నచ్చితే ఆ కలెక్షన్ మినిమం 10 పీసెస్ అయితే తీసుకోవాలి. ఇది రిజ్వాడాలోనే ఓపెన్ బటన్ అనమాట. మనం ఇందాక రౌండ్ నెక్ చూస్తే ఇప్పుడు ఓపెన్. అలాగా కావాలనుకునే వాళ్ళకి అలాగా, ఇలా కావాలని ఇది కూడా 200.
okay
minimum 10 pieces అయితే కంపల్సరీగా తీసుకోవాలి మేడం. ఏ మోడల్ ఆ మోడలే కలెక్షన్. దాంట్లో 5, దీంట్లో 5 తీసుకుంటా అండి. హోల్సేల్ రేట్ అంటే దయచేసి ఎవరు అడగద్దండి, ఇవ్వలేదని మీరు అనుకోవద్దు. ఇది మినీ హోల్సేల్ వాళ్ళ కోసమే సపరేట్ గా అనమాట. చిన్న చిన్న బిజినెస్ చేసుకునే వాళ్ళకి పాసిబుల్ గా ఉండాలి కదా, అందుకని మామూలుగా అయితే ఇప్పుడు 30 బండిల్స్ 20 బండిల్స్ అని చెప్తుంటారు. మనం అలా ఇవ్వని చిన్న వాళ్ళని కూడా అర్థం చేసుకొని మినిమం 10 అనేది పెట్టామన్నమాట. చక్కగా షాప్కి విజిట్ చేస్తే కలెక్షన్ చూసుకొని వాళ్ళకి నచ్చింది ఏరుకోవచ్చు. చూసారు కదా, ఇది క్రోసిన్ ఫుల్ హ్యాండ్స్ అంటారు. ఇలా ఫ్రంట్ జోబ్ అయితే వస్తుంది, ఇక్కడ జిప్ అయితే వస్తుంది.
okay
3/4 hands. ఓకేనా? ఈ 3/4 హ్యాండ్స్ ఇది 220 రూపాయలు పడుతుందండి.
ఓకే
ఫుల్ హ్యాండ్స్ ఇది. దీంట్లో కలెక్షన్ ఇచ్చేస్తాను. ఇది ఓన్లీ హోల్సేల్ వాళ్ళకి 220 రూపాయలు పడుతుందండి. XXL size అండి ఇది. ఓకేనా? ఇది XXL size అనమాట. ఫుల్ హ్యాండ్స్ క్రోసిన్. మీకు దీంట్లోనే కూడా ఇంకో మోడల్ ఉందండి ఫుల్ హ్యాండ్స్, అది కూడా మీకు కలెక్షన్ చూపిస్తాను. చూసారు కదా, ఇది ఫుల్ హ్యాండ్స్ లేదు, ఇంకో మోడల్ అనమాట. ఇది 250 పడుతుంది. ఇలా జిప్ అయితే వస్తుంది. ఇది రిజ్వాడా క్వాలిటీ heavy వస్తుంది అనమాట.
okay
మనం ఇందా చూసింది ఒక క్వాలిటీ, ఇప్పుడు ఒక క్వాలిటీ. 250 రూపాయలు. దీంట్లో అంతా కూడా చక్కగా డార్క్ కలెక్షన్ వస్తుంది. చూసారు కదా, ఎక్సలెంట్ కలెక్షన్స్ వస్తుంది అనమాట. ఎంత 250 రూపాయలు. సైజ్ అయితే XXL. చక్కగా బిజినెస్ చేసుకున్న వాళ్ళకి మంచి పాసిబుల్ అండి. క్వాలిటీ హెవీ క్వాలిటీ అయితే ప్రొవైడ్ అవుతుంది. 250 రూపాయలు ఫుల్ హ్యాండ్స్. చూసారు కదా, జ్యోతి అండి. అంటే జ్యోతి అసలు ఎక్స్ప్లెయిన్ చేయకల అందరికీ తెలిసిందే. కలంకారీ కాటన్ అనేది ఫ్రంట్ జోబ్ వస్తుంది. ఇలా 2 బటన్స్ వస్తాయి. హోల్సేల్ వాళ్ళకి 230 రూపాయలు పడుతుంది. ఓకేనా? ఇది హోల్సేల్ వాళ్ళకి 230 రూపాయల కలెక్షన్.
ఓకే.
ఇలా మంచి కలెక్షన్ అయితే ప్రొవైడ్ అవుతుంది. ఓన్లీ 230 రూపాయలు. మినిమం 10 పీసులు తీసుకోవాలి.
మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయండి. చాలా వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మనకి వీడియోలోనే చాలా అయితే చూపించేస్తున్నారు. ఇంకా స్టోర్ ని అయితే విజిట్ చేస్తే ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే మీరు గ్రాప్ చేసుకోవచ్చు అనమాట.
చూసారు కదా, ఇది ఫ్యాన్సీ మీకు రిజ్వాడా కాటన్. ఇది కూడా వెయిట్ బాగా వస్తుంది అనమాట. ఇలా 2 బటన్స్ వస్తాయి. కొద్దిగా కాస్ట్లీ అంటే మనకి రీసేలర్స్ చక్కగా దీన్ని 350 యూజ్ చేసుకోవచ్చు, అమ్ముకోవచ్చు. అలా క్వాలిటీ పెరిగిద్ది అనమాట. ఇలా మోడల్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఇది 220 రూపాయలు పడుతుంది హోల్సేల్ వాళ్ళకి.
ఓకే.
దీంట్లో మినిమం కలెక్షన్ ఇస్తారనమాట. కలెక్షన్ అయితే చాలా ఉంది మేడం, కొద్ది కొద్దిగా చూపిస్తున్నారు అనుకోవచ్చు కస్టమర్స్. వీడియో లెంత్ అయితే కలెక్షన్ చాలా చూపించాలి వీడియోలో. అందుకంటే మన దగ్గర nighties అన్ని మోడల్స్ ఉంటాయి కదా, Mother nighties, 60 length, frock type nighties, అలా రకరకాల మోడల్స్ ఉన్నాయి. అన్ని చూపించాలి కాబట్టి కొద్ది కలెక్షన్ చూపిస్తుంది. ఫ్రాక్ నైట్ అంటే టాప్ లాగా యూస్ చేసుకోవచ్చు. అండ్ సైడ్ పాకెట్ అయితే వస్తుంది. ఇలా థ్రెడ్స్ అయితే వస్తుంది, షో బటన్స్ అయితే వస్తాయి.
ఓకే, రియల్ గా ఫ్రాక్ లాగే ఉంటుందండి. మనకి చక్కగా అయితే స్కూల్ కి తీసుకెళ్ళడానికి పిల్లల్ని కూడా యూజ్ చేసేస్తున్నారు. ఇప్పుడైతే ఫ్రాక్ nighties ని ఫ్రాక్ లాగే యూజ్ చేస్తున్నారు అనమాట చాలా మంది. వీటిలో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. విత్ పాకెట్ వస్తుంది, మొబైల్ క్యారీ చేయడానికి కానీ బైక్ కీస్ కానీ what ever. ఇప్పుడు పాకెట్ nighties బాగా ట్రెండింగ్ లో రన్ అవుతుంది. ఇవన్నీ కూడా వాటిలో కలెక్షన్స్ అన్నమాట. ఇంకా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ఓకే మ్యామ్, ఇంతకీ ప్రైస్ ఎంత మ్యామ్?
240 పడుతుందండి.
ఓకే,
చూసారు కదా, మనం ఇప్పుడు XXL లో కామన్ గా ఉండేది 5'5 లేడీస్, 5'3", 5'2", 5'1 అని ఉంటాం కదా. ఇప్పుడు 6 ఫీట్ nighties కూడా ఉంటాయి మన దగ్గర. అంటే 6 అడుగుల హైట్ వాళ్ళకి కూడా యూజ్ అయ్యే ఐటమ్ అనమాట. ఇది 60 లెంత్ nighties అంటారు. ఇలా చక్కగా ట్యాగ్ వస్తుంది, ఫ్యాన్సీ నెక్, జిప్ అయితే ప్రొవైడ్ అవుతుంది. ఓకేనా? ఇది వచ్చి హోల్సేల్ వాళ్ళకి 220 రూపాయలు పడుతుందండి. అంటే మన దగ్గర 6 అడుగుల హైట్ వాళ్ళకి కూడా nighties మన దగ్గర లభిస్తాయి. చక్కగా కావాల్సిన వాళ్ళు ఆన్లైన్ అయినా తీసుకోవచ్చు. ఆన్లైన్ హోల్సేల్ వాళ్ళకి వీడియో కాల్ ప్రొవైడ్ అయితే ఉంటుంది. చక్కగా అలాగైనా బుక్ చేసుకోవచ్చు, షాప్ కైనా విజిట్ చేయొచ్చు. ఓకేనా? ఇది ఓన్లీ 220 రూపాయలు.
220 రూపాయలకి 60 లెంత్ nighties అయితే వచ్చేస్తున్నాయండి. వెరీ బడ్జెట్ రేంజ్ అనమాట. అమ్ముకునే వాళ్ళైతే అస్సలు మిస్ చేసుకోవద్దు. వీడియో మొత్తం కంప్లీట్ గా చూసేసి మీకు ఏ కలెక్షన్ కావాలంటే ఆ కలెక్షన్ అయితే త్వరగా అయితే గ్రాప్ చేసేసుకో.
కళ్యాణి మోడల్ మాకు లేదా మేడం 6 అడుగుల హైట్ వాళ్ళకి అని అడుగుతున్నారు మన కస్టమర్స్. వాళ్ళకి కూడా 4-5 మోడల్స్ ప్రొవైడ్ చేస్తాను. ఇది హోల్సేల్ వాళ్ళకి 240 రూపాయలు.
ఓకే, 60 length nighty.
ఇది ఓన్లీ Wholesale వాళ్ళకి 240 రూపాయలు. ఎక్సలెంట్ కలెక్షన్స్ ఉంటుంది మేడం. నేను కొన్నే చేపిస్తున్నాను అనుకోవద్దు, చక్కగా షాప్ విజిట్ చేయండి. లేదు ఈ ఐటమ్ కావాలంటే వీడియో కాల్ చేయండి, చక్కగా వీడియో కాల్ లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ కొరియర్ చార్జెస్ అయితే ఎక్స్ట్రా పడతాయి మేడం. ఫ్రీ షిప్పింగ్ అనేది ఏమి ఉండదు. వెయిట్ని బట్టి వాళ్ళు ఎలా బుక్ చేసుకుంటే అలా, దేంట్లో కూడా బార్గెన్ ఉండదు. ఎందుకంటే కొందరు కొరియర్ తగ్గించండి మేడం అంటారు, మన చేతుల్లో అదేముండదు. ఇది నేను పక్కా హోల్సేల్ రేటు కాబట్టి ఇది కూడా ఒకే రేటు ఫిక్స్డ్ అండి. చూసారు కదా, ఇది ఒక మోడల్ మేడం 60 లెంత్ లో. అంటే మన దగ్గర ఎన్ని మోడల్స్ ఉంటాయి హోల్సేల్ వాళ్ళకి, చక్కగా అమ్ముకునే వాళ్ళకి ఎన్ని మోడల్స్ ప్రొవైడ్ చేస్తామో చూస్తారని అన్ని ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను అనమాట. ఇలా షో బటన్ వస్తుంది, ప్యూర్ హెవీ క్వాలిటీ. మన రెగ్యులర్ కస్టమర్స్ తెలుసు మన దగ్గర ఎన్ని మోడల్స్ ఉంటాయో nighties హోల్సేల్ అనేది. అంటే ఇప్పుడు న్యూ కస్టమర్స్ చూస్తారు కదా, వాళ్ళకు కూడా బిజినెస్ చేసుకునే వాళ్ళు ఎక్కడికైనా సరే మన సర్వీస్ అయితే అవైలబుల్ అండి. ఇది హోల్సేల్ వాళ్ళకి వచ్చి 280 రూపాయలు పడుతుంది. ఓకేనా? మంచి మంచి కలెక్షన్స్ అయితే ప్రొవైడ్ అవుతుంది. ఇది హోల్సేల్ వాళ్ళకి 280 రూపాయలు పడుతుంది. 60 length nighties.
Okay, జ్యోతిలో 60 length.
అదే ఇది జ్యోతి అనమాట. 3XL వస్తుంది, సారీ 60 లెంత్ లోనే ఇది కూడా జ్యోతి. ఇలా బటన్స్ వస్తాయి, ఫ్రంట్ జాబ్ వస్తుంది. అంటే వాళ్ళకు కూడా ఈ మోడల్ ఉందండి మన దగ్గర. ఇది 320 రూపాయలు పడుతుంది హోల్సేల్ వాళ్ళకి. ఇదిగోండి collection.
Okay
ఇది కూడా 60 లెంత్ మేడం. ట్యాగ్ చూసి XXL అనుకుంటారు, కాదండి 60 లెంత్. అంటే కస్టమర్ అనుకోవచ్చు ట్యాగ్ అనేది పొరపాటు పడదండి, అది 60 లెంత్ అని చెప్పేసి మనకు చెప్పారనమాట. ఇది 60 లెంత్ XXL size 320 రూపాయలు పడుతుంది హోల్సేల్ వాళ్ళకి.
ఓకే,
చూసారు కదా, ఇది 3XL రిజ్వాడ్ అనమాట. ఇది హోల్సేల్ వాళ్ళకి 250 రూపాయలు పడుతుంది. హెవీ క్వాలిటీ వస్తుంది, వెయిట్ అంటే చక్కగా ఇది చుట్టుకొలత వచ్చేసి 60 వస్తుంది. అంటే ఇది దగ్గర దగ్గర 30 దాకా ఉంటుంది, లెంత్ 60 దాకా వస్తుంది అనమాట. ఇది చూడండి, ఇది 250 రూపాయలు హోల్సేల్ వాళ్ళకి. 3XL quality అయితే హెవీ క్వాలిటీ వస్తుంది అనమాట. నెంబర్ ఆఫ్ క్వాలిటీగా ఉంటుందండి. చాలా కలెక్షన్ ఉంది. చక్కగా జంబో సైజు బొద్దుగా ఉండే వాళ్ళకి కూడా మన దగ్గర హోల్సేల్ రేట్లు అయితే ప్రొవైడ్ అవుతుంది. చక్కగా 10 పీసులు తీసుకుంటే మీకు పర్టికులర్ గా హోల్సేల్ రేట్ వస్తుంది. చూసారు కదండి, కలంకార డిజైన్ లో 3XL అనమాట. హోల్సేల్ వాళ్ళకి 270 రూపాయలు పడుతుంది. అయితే మినిమం 10 పీసులు అయితే కంపల్సరీ తీసుకోవాలి మేడం. ఇది పెద్ద సైజు కదా, కొందరు ఏంటంటే వచ్చేసి మాకు 5 ఇవ్వండి మేడం, 10 మేము ఏం చేసుకుంటాం ఇంట్లోకి అని హోల్సేల్ రేట్ రాదండి, రిటైల్ రేట్ వస్తుంది. ఇది పెద్ద సైజులు కాబట్టి అందుకని క్లారిటీ ఇస్తున్నాను. ఎందుకంటే ఏదైనా సరే కంపల్సరీగా 10 పీసులు తీసుకోవాలి. మీరు ఇంట్లో వాళ్ళైనా సరే, మీ రిలేషన్స్ అయినా సరే, మీకు ఆ రేట్ రావాలంటే మాత్రం మినిమం 10 పీసులు కంపల్సరీగా తీసుకోవాలి. కలెక్షన్లోకి వెళ్దాం. ఇది 270 రూపాయలు పడుతుందంటే 10 పీసులు కంపల్సరీగా తీసుకోవాలి. 3XL జ్యోతి కలంకార్ డిజైన్స్ వస్తాయి. దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. ఒక డిజైన్ ఒక డిజైన్ సంబంధం ఉండదు అనమాట. లైట్ కలర్ డార్క్ అంటే డార్క్ వస్తుంది, లైట్ కలర్ లైట్ వస్తుంది. మీకు ఏ కలెక్షన్ అంటే ఆ కలెక్షన్ వీడియో కాల్ లో ప్రొవైడ్ ఉంటుంది. ఇప్పుడు దాకా మనం 3X లో 2 మోడల్స్ చూసాం కదా. ఇప్పుడు జంబో అంటే 5, 6, 7X లో కూడా చక్కగా సరిపోతుంది. కళ్యాణిలో జ్యోతి కాటన్ లో వస్తుంది అనమాట. కళ్యాణి ఇది హోల్సేల్ వాళ్ళకి 350 రూపాయలు పడుతుంది. ఈ సైజు కావాలి అనుకుంటే చక్కగా బుక్ చేసుకోవచ్చు. ఓన్లీ 350 రూపాయలండి. సైజు మీకు క్లారిటీగా కనబడుతుంది కదా, సైజు అనేది
ఓకే, క్లియర్ గా కనిపిస్తుంది.
350 రూపాయలు పడుతుంది. చక్కగా మినిమం 10 పీసులు తీసుకోండి, మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్ వస్తుంది. దీంట్లోనే ఇంకో మోడల్ కూడా ఇస్తా, ఇదే సైజులో అదే రేట్లో మీకు ఏది కావాలంటే అది బుక్ చేసుకోవచ్చు.
ఓకే, ఇది వచ్చేసరికి నెక్స్ట్ ప్యాటర్న్, నెక్స్ట్
అండ్ దీంట్లోనే ఇదే రేట్ వస్తుంది మేడం, సేమ్ రేటే. అందుకని మీకు రెండు ఒకేసారి ఓపెన్ చేస్తే ఇబ్బంది లేదు. ఇది కూడా హోల్సేల్ వాళ్ళకి 350 పడుతుంది. ఇది బిగ్ సైజు 4, 5, 6 సైజుల వాళ్ళకి చక్కగా సరిపోతుంది.
ఓకే,
ఇదిగోండి,
చాలా వెడల్పు ఉంది.
చుట్టుకొలత 70 వస్తుంది, 35 ఇది గ్యారెంటీ అనమాట.
ఓకే
లెంత్ కూడా మీకు చక్కగా ఓపెన్ చేస్తాను చూడండి.
ఓకే, చాలా స్టౌట్గా ఉన్న వాళ్ళకైతే పర్ఫెక్ట్ గా అయితే సెట్ అవుతుంది.
చాలా కాస్త బొద్దుగా ఉండే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కూడా మన దగ్గర పాసిబుల్ 350 పడుతుంది హోల్సేల్ రేటు.
ఓకే
చక్కగా మినిమం 10 అయితే తీసుకోవాలండి. ఈ బిగ్ సైజులు మీరు కొలత వేసుకున్నా కూడా ఇది వచ్చేసేసి మీకు వన్ సైడ్ 35 ఉంటుంది, చుట్టుకొలత 70 వస్తుంది అనమాట. మీకు నో ప్రాబ్లం. క్లారిటీగా కూడా ఒక ఇంచు అటు ఇటు అనేది మెన్షన్ చేస్తాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే మీరు మినిమం 10 పీసులు తీసుకోవాలనుకుంటే హోల్సేల్ కాలేజ్ చేయండి. మెజర్మెంట్స్ కూడా వీడియో కాల్లో మీకు చూపిస్తాము. ఓకేనా? ఇది మదర్ నైట్ అండి, నిలువు జిప్పు, ప్యూర్ క్రోసిన్ కాటన్ వస్తుంది.
ఓకే
కాటన్ అండి, ఇది తక్కువ రకం కాటన్ కదా. ఇది ఓన్లీ హోల్సేల్ వాళ్ళకి 155 రూపాయలు పడుతుందండి.
ఓకే,
మినిమం 10 పీసులు తీసుకోవాలి.
feedingnighties అండి ఇవన్నీ కూడా మదర్ nighties.
వీటిలో ఇవన్నీ కూడా కలెక్షన్స్ అన్నమాట. ఏమైనా కానీ మనకి 10 పీసెస్ అయితే మినిమం పక్కాగా అయితే తీసుకోవాలి. వెరీ బడ్జెట్ రేంజ్ లో జస్ట్ 155 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఇవన్నీ వాటిలో కలెక్షన్స్.
చూసారు కదా, ఇది 165 పడుతుందండి హోల్సేల్ వాళ్ళకి. ఓకేనా? ఇలా ఫ్రంట్ జిప్ అయితే వస్తుంది. అంటే చక్కగా ఇలా టూ జిప్స్ వస్తాయి.
సైడ్ వస్తాయి ఇవి.
ఇది మదర్ nighty లాగా కూడా ఉండదు, మామూలు కుచ్చి nighty లాగా యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం కొన్నాళ్ళే కదా మదర్ nighty, అక్కర్లేదనుకుంటే ఇలా కుట్టేసుకున్న కుచ్చి ఉపయోగపడుతుంది. ఇది 165, 165 రూపాయలు పడుతుంది హోల్సేల్ వాళ్ళకి. ఇలా 10 పీసెస్ కలర్స్ తీసుకోవాలి కంపల్సరీగా.
ఓకే.
కలెక్షన్ అయితే ఎక్సలెంట్ గా ఉందండి, చక్కగా చూసుకోండి. హోల్సేల్ వాళ్ళు కావాలంటే వీడియో కాల్ ప్రొవైడ్ చేయండి. చక్కగా మన ఛానల్ లింక్ మేడం గారు ఇస్తారు. చక్కగా కావాల్సిన వాళ్ళ ఛానల్ లింక్ చూసుకోండి. నైటీల కలెక్షన్ ఎంత కావాలంటే అంత మన ఛానల్ లింక్ లో ప్రొవైడ్ అవుతుంది. చక్కగా చూసుకోండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది. మదర్ నైటీలో కూడా ఇంకో కలెక్షన్ ఉంది, ఇస్తాను. ఇది ఓన్లీ హోల్సేల్ వాళ్ళకి 165.
ఓకే.
చూసారు కదా, ఇది జ్యోతి మదర్ అన్నమాట. ఇది జ్యోతి మదర్, ఇలా జిప్స్ వస్తాయి.
ఓకే.
ఇలా జిప్స్ వస్తాయి అనమాట.
3 జిప్స్ వస్తాయి.
3 జిప్స్ వస్తాయి. ఇది జ్యోతి మదర్ అంటారు. సైజ్ అయితే XXL size. Wholesale వాళ్ళకి 260 రూపాయలు పడుతుంది.
ఓకే, విత్ పాకెట్ కూడా వస్తుందండి వీటికి.
కలెక్షన్ అయితే ఎక్సలెంట్ కలెక్షన్ అండి. 260 రూపాయలు పడుతుంది. జ్యోతి మదర్ అన్నమాట. సూపర్ కలెక్షన్ అండి. చాలా కలెక్షన్ షాప్ విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్. అలాగే మన దగ్గర nighties, nighty పెట్టి కోట్స్ కూడా ఉంటాయి. మీకు అవి కూడా చూపిస్తాను.
ఓకే.
అదిగోండి అమ్మ, ఇదిగోండి, ఇదైతే బ్రా, ఇదైతే ప్లెయిన్.
ఓకే.
మీకు బ్యాక్గ్రౌండ్ ఇచ్చి ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి, ఇలా వస్తుంది బ్యాక్గ్రౌండ్.
ఓకే.
ఇదిగోండి, ఇలా వస్తుంది. ఇదేమో ప్లెయిన్, ఇదేమో బ్రా. ఇది వచ్చి హోల్సేల్ వాళ్ళకి 145 రూపాయలు పడుతుంది బ్రా. 12 పీసుల బండిల్ అయితే తీసుకోవాలి మేడం.
ఓకే.
ఇది వచ్చి 135 రూపాయలు పడుతుంది 12 పీసుల బండిలు. దీంట్లో 6 ఇస్తారా, 3 ఇస్తారా, 4 ఇస్తారా అనేది లేదంటే బండిల్ వైజ్ గా తీసుకుంటాను, ఆ రేటు వర్తిస్తుంది. ఓకేనా? మన నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ప్రొవైడ్ చేసాం.
ఓకే అండి, చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేశారండి. Thank you so much అండి.
Welcome.